రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కానీ ఆనాటి కట్టడాలు చరిత్రకు సాక్ష్యాలుగా మిగిలిపోయాయి. అటువంటి సాక్ష్యాలే ఈ షేర్ మహమ్మద్పురంలోని పురాతన కట్టడాలు.
Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం 16వ శతాబ్దం నాటి చారిత్రాత్మక కట్టడాల వద్దకు వచ్చాం. Srikakulam జిల్లాలోని అతి పురాతనమైన, చాలామందికి తెలియని ఒక చారిత్రాత్మక ప్రదేశం ఉంది. షేర్ మహమ్మద్ కాలం నాటి ఈ యొక్క చారిత్రాత్మక ప్రదేశం అనేది ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. ఈ ప్రదేశానికి సంబంధించి పూర్తి విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Srikakulam జిల్లా Etcherla మండలంలో గల ఒక చిన్న గ్రామం ఈ Sher Mahammadpuram. Sher mahammad khan పేరు మీద ఈ గ్రామానికి ఈ పేరు వచ్చింది. దీనినే ఎస్ఎం పురం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం Etcherla కు సమీపంలో ఉన్న సాక్షి కార్యాలయం వద్ద ఉన్నాం. సాక్షి కార్యాలయం దాటాక ఆంధ్రజ్యోతి కార్యాలయం ఉంటుంది. ఈ కార్యాలయానికి ఎదురుగా ఉన్న రోడ్లో ట్రిపుల్ IT campus ఉంటుంది. ఈ ట్రిపుల్ IT campus పక్క నుంచి మనం 2 కిలోమీటర్ల దూరం వెళ్తే ఎస్ఎం పురం అనే గ్రామాన్ని చేరుకోవచ్చు. ఈ ఎస్ఎం పురం Srikakulam జిల్లా కేంద్రం నుంచి 6.5 కిలోమీటర్లు, Etcherla మండల కేంద్రం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం ఎస్ఎం పురం గ్రామంలోనికి వచ్చేసాం. ఈ ఎస్ఎం పురం గ్రామం నుంచి Dharma puram అనే గ్రామానికి వెళ్ళే తోవలో ఈ చారిత్రాత్మక కట్టడాలను మనం చూడవచ్చు. ఈ యొక్క ఎస్ఎంపురం గ్రామం నుంచి Dharma puram వెళ్ళే లైన్లో మనకు ముందుగా ఒక చెరువు అనేది కనిపిస్తూ ఉంది. 300 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువుని Sher mahammad khan 16వ శతాబ్దంలో తవ్వించడం జరిగింది. ఈ చెరువు దాటిన వెంటనే ఇక్కడ ఈ చారిత్రాత్మక Kota godalu మనకు కనిపిస్తాయి. వీటినే ఇక్కడి స్థానికులు Enugula duvvaralu అని పిలుస్తారు. అప్పట్లో ఏనుగులు గుర్రాల సంరక్షణ కోసం Sher mahammad khan ఈ కోటను నిర్మించారు. ఈ Enugula duvvaralu దాటి కొద్ది దూరం ముందుకు వెళితే ఆనాటి పాలకుల రాజభవనాలు అనేవి కనిపిస్తాయి. ఈ యొక్క రాజభవనాలు, ఈ యొక్క Enugula duvvaralu అనేవి ప్రస్తుతం అయితే శిథిల అవస్థలో ఉన్నాయి. ప్రవేశ ద్వారం మాత్రం ఈ యొక్క రహదారి పక్కన మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంత చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే ఈ ప్రాంతాన్ని అంటే Srikakulam ప్రాంతాన్ని అప్పట్లో Gulshanabad అని పిలిచేవారు. ఉత్తరాంధ్రలో గోల్కొండ నవాబుల కాలంలో వీరి ఆశయానికి విరుద్ధంగా ఇక్కడ పాలన సాగింది.
ఆలయాలపై దాడులు, మత మార్పిడి వంటివి అప్పట్లో జరిగేవి. ఈ విషయం తెలిసిన నవాబులు సైన్యాధికారిని కఠినంగా శిక్షించారు. అనంతరం షేర్ మహమ్మద్ ఖాన్కు పాలనా బాధ్యతలు అప్పగించారు. ఈ Sher mahammad khan ఇప్పటి ఈ ఎస్ఎంపురం గ్రామాన్ని కేంద్రంగా చేసుకుని పాలన సాగించారు. ఆయన పేరు మీదే ఈ గ్రామానికి ఎస్ఎంపురం లేదా Shermahammadpuram అనే పేరు వచ్చింది. ఆయన తన పాలనా కాలంలో ఇక్కడ వ్యవసాయం కోసం చెరువులు తవ్వించారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏనుగు దువ్వారాలు అని పిలువబడే ఈ కోటను నిర్మించడం జరిగింది. అయితే Sher mahammad khan 1604 సంవత్సర కాలంలో ఇక్కడ పాలన కొనసాగించినట్లు తెలుస్తోంది. ప్రస్తుత ఉత్తరాంధ్ర 3 జిల్లాలు ఆయన పాలనలోకి వచ్చాయి. పాలనా సౌలభ్యం కోసం అప్పట్లో ఈ Shermahammadpuram కేంద్రంగా చేసుకొని కొన్ని నిర్మాణాలు చేపట్టారు. అవే ఇప్పుడు మీరు చూస్తున్న నిర్మాణాలు. ఇవి ఇప్పటికీ శిథిలావస్థలో మనకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడకు సమీపంలో 7 బావులను తవ్వించడం జరిగింది. కొన్ని మంచినీటి అవసరాల కోసం, కొన్ని ఏనుగులు గుర్రాలను శుభ్రం చేసేందుకు, కొన్ని బావులను చనిపోయిన ఏనుగులు గుర్రాలను పూడ్చేందుకు ఇలా నిర్మాణాలు చేపట్టారు. ఇక్కడ ఎటువంటి బోర్డులు కానీ ఎటువంటి శిలా ఫలకాలు కానీ మనకు కనిపించవు. ఇక్కడ స్థానికులకు అడిగి మనం ఈ యొక్క ప్రాంతాన్ని తెలుసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఆనాటి రాజుల భవనాలను చూడటానికి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి మనం Dharma puram వెళ్ళే లైన్లో కొద్ది దూరం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక చిన్న రహదారి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న షెడ్ పక్క నుంచి ఒక నడక తోవలో ఇలా చెట్లు మధ్యలో నుంచి కొద్ది దూరం వెళ్తే ఈ యొక్క శిథిల భవనాలు అనేవి మనకు కనిపిస్తాయి. రాజుల భవనాలను, ఆనాటి బావులను తర్వాత వీడియోలో మనం చూద్దాం. Thank you for watching. Thank you.